హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తాం. ఈరోజు మా పెళ్లి రోజు అనమాట. అంటే నేను యూజువల్గా రోజు ఒక టాపిక్ పైనే మీకు చెప్తూ ఉంటాను. అంటే నేను ఫ్రెండ్స్తో మాట్లాడేది ప్లస్ నా ఎక్స్పీరియన్స్, మనకి ఎలా ట్రీట్ చేస్తారు పక్కన వాళ్ళు అనేది అనమాట. ఈరోజు మా పెళ్లి రోజు అనమాట. నేను ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు పెళ్ళి అయిపోయి నియర్లీ 8 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 9th start అయ్యింది ఈరోజుతో. కాబట్టి నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే అంటే మాది మెయిన్గా లవ్ మ్యారేజ్ అని అంటారు, కానీ లవ్ మ్యారేజ్ కాదు, ఒక అండర్స్టాండింగ్ మ్యారేజ్ అనమాట. లవ్ మ్యారేజ్ అంటే యూజువల్గా 18 ఇయర్స్, 20 ఇయర్స్, 22 ఆ టైంలో అయితే లవ్ మ్యారేజ్. ఒకవేళ నీకు కానీ వయసు, అమ్మాయిలకి మెయిన్గా అమ్మాయిలకి కానీ వయసు 28, 29 వచ్చినాయంటే అది లవ్ మ్యారేజ్ కాదు. వాళ్ళకు ఒక మెచ్యూరిటీ వచ్చి ఉంటుంది, ఒక అండర్స్టాండింగ్ అనమాట. మన ఫ్యామిలీ ఎలా ఉంటుంది, ఎలా మనం ఒకవేళ వేరే వాళ్ళని చేసుకుంటే ఎలాంటి సిచ్యువేషన్స్ అంటే దీంట్లో కూడా పాజిటివ్ నెగిటివ్స్ రెండు ఉన్నాయి. మెయిన్గా నాకైతే నెగిటివ్సే ఎక్కువగా ఉన్నాయేమో అనిపిస్తుంది అనమాట. సరే, అదంతా అది ఇంకొక టాపిక్ అనమాట, అది అలా పెట్టేస్తాము, తర్వాత మనం మాట్లాడదాం అనమాట. ఈరోజు మా పెళ్లి రోజు కదా, అంటే నాకు ఫస్ట్ నుంచి అదొక ఒపీనియన్ ఉందన్నమాట. నా పెళ్ళి అంటే పెళ్ళికి ముందు కొంచెం ఇంట్లో ఇలా చేసుకుంటున్న పక్కన వేరే అబ్బాయిని అంటే ఖచ్చితంగా ఏ అమ్మ నాన్న ఒప్పుకోరు. నన్నైతే టూ ప్యాంపరింగ్ అంటారు కదా, అలాంటిదనమాట. నలుగురు పిల్లలైనా కూడా పెద్దదాన్ని నేనైనా కూడా అంత ముద్దు చేస్తారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు, అది వేరే సంగతి. అలా ఉన్నప్పుడు ఇంకా కొన్ని గొడవలన్నీ జరగడం వల్ల నాకు అంత ఇంట్రెస్ట్ అయితే పెళ్ళి అయితే జరిగిపోయింది. ఈ పెళ్ళి అన్న తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ అనమాట, నేను ఎంత సైకోలాగా బిహేవ్ చేశానో నాకే తెలుస్తుంది. కానీ దాంట్లో నుంచి నాకు వద్దు అని చెప్పలేని పరిస్థితి అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒక మాట ఇచ్చాను, మాట కన్నా మీ వాళ్ళు ఎక్కువ అలాంటివన్నీ వచ్చినాయి అనమాట. కానీ వీళ్ళన్నీ ఫస్ట్లో ఒప్పుకున్నారనమాట. ఒప్పుకొని వీళ్ళు పెళ్లి పత్రికలు కొట్టించుకున్న తర్వాత మా నాన్న మళ్ళీ వద్దన్నాడు. అంటే మా అత్త వాళ్ళ అబ్బాయి వచ్చేసి, మా మామయ్య కొడుకు వచ్చేసి మా నాన్న దగ్గర అట్లా ఇస్తావా అట్లా చేస్తావా అని మాట్లాడే లోపల, అంటే ఆ అబ్బాయిని చేసుకోను కదా, వాడు నాకన్నా చిన్నోడు, కొంచెం హితబోధలు చేస్తారు కదా పక్కన వాళ్ళు, అలాంటివి చేయడం వల్ల అలా అయిపోయింది. సరే, అదంతా పక్కన పెట్టేస్తే ఈరోజు కదా మా అత్త గుడికన్నా వెళ్ళావా అంటే వెళ్ళలేదు, వాడేమన్నా విష్ చేశాడంటే లేదు అన్న. మా ఆయన కూడా అంతే, మీ మామ కూడా అంతే అమ్మ, ఏం విష్ చేయడు ఏం లేదు. అప్పుడు అడగడం ఎందుకు? ఒకవేళ నేను ఏదైనా చేశాడంటే నువ్వేం అదృష్టవంతురాలివే అంటారు. ఒకవేళ చేయలేదు కాబట్టి ఓకే, చేసినంటే మా ఆయన ఉన్నాడు సరేలే నిన్నన్నా బాగా చూసుకుంటున్నారు అంటారు. ఈ అత్తలు ఉన్నారే అస్సలు మారనే మారనమాట. సరే, ఆమెకు దొరకని సంతోషం మనకు కోడలికి దొరికితే హ్యాపీగా ఫీల్ అవ్వాలి, కానీ కుళ్ళుకుంటారేంటండి ఎవరైనా అత్త వాళ్ళు. ప్లీజ్ కోడల్ని మంచిగా చూసుకోండి, వాళ్ళు మంచిగా చూసుకుంటారు. ఎందుకని మీరు అలా కూతుర్ల మాటలు వింటూ ఉంటారు? ప్లీజ్ అలా చేయొద్దండి. నాకు ఫైనల్గా తెలిసింది ఏంటంటే అత్త అత్తే, అమ్మ అమ్మాయి, కోడలు కోడలి, కూతురు కూతురి. ఇవైతే క్యారెక్టర్స్ ఎప్పటికీ చేంజ్ అవ్వవు నువ్వు అత్తను అమ్మ అన్నంత మాత్రాన. కాబట్టి ఎవ్వరు పిలవద్దండి. పెళ్ళి కాని అమ్మాయిలు అయితే చూస్తున్నట్లయితే ఎవ్వరు మీ అత్తని అమ్మ అని పిలవనే వద్దు. Thank you.